నిలబడుతుందని రచ్చబండకు రావడం జరిగింది. ఇప్పటికి రచ్చబండకి నేను వచ్చి ఆరు నెలలు గడిచిన నా భర్త బిడ్డల బాధ్యత కానీ నా బాధ్యత కానీ తీసుకోలేదండి. ఇప్పటికీ నేను కోర్టుల చుట్టూ కేసు చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఏంటంటే అంటే మా ఆయన గారు అన్నారు, నాకు వాళ్ళు చెప్పిన విధానం నాకు నచ్చలేదు అన్నారు. నచ్చలేదంటే అదేంటండి బాగానే చెప్పారు కదా, ఇక్కడ ఆరు నెలలు కాపురం పెట్టండి, నాకు నమ్మకం కుదిరితే నేను మీతో ఎక్కడికైనా వచ్చేస్తానండి అని చెప్పానండి. అయితే నువ్వు డబ్బు మనిషివి, నువ్వు రచ్చబండ వాళ్ళు యాభై వేలు ఇస్తున్నారంట, ప్రోగ్రామ్కి వెళ్ళిన వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంట కదా, నీకు కూడా యాభై వేలు ఇచ్చారు ఇచ్చారని అడిగారండి. నాకేమి ఇవ్వలేదని చెప్పాను. నేను ఛార్జీలతో సహా నాదే ఖర్చు, ఒక బట్టలు ఒకటే పెట్టారు తప్ప నేను నేను వాళ్ళ నుంచి ఒక రూపాయి కూడా ఆశించలేదండి. నా జీవితం కోసం నేను వెళ్ళాను తప్ప డబ్బు కోసం వెళ్ళలేదని చెప్పాను. చెప్తే తీసుకున్నావా లేదా నిజం చెప్పు, లేకపోతే నాకు ఎప్పుడైనా తెలుస్తుంది అన్నాడండి. సరే ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే మేడం వాళ్ళకి చెప్తాము, అక్కడ రప్పిస్తారులేండి అని కూడా చెప్పానండి. నువ్వు డబ్బు మనిషివి, ఏమైనా ప్రభుత్వ పథకాలు అయ్యి ఏమైనా డబ్బులు వచ్చే విధానం ఏమైనా ఉంటే నువ్వు వదిలేసుకునే రకాన్ని కాదు, మీ గురించి నాకు బాగా తెలుసు, అది ఇదని ఇష్టం వచ్చినట్టు నాకు డబ్బులు ఇచ్చినందుకు డబ్బుల కోసమే నేను రోడ్డు ఎక్కాను అన్నట్టు పుట్టించాడండి. ఇప్పుడు ఆరు నెలలు గడిచింది, కోర్టులో కేసులు నడుస్తున్నాయి, కేసు నడుస్తుంది. అది నా వల్ల నేను పెట్టిన కేసు కాదు. తనని సంవత్సరంన్నర వరకు కాపురం కోసం చూసి చూసి ఇంక ఈ అమ్మాయి కాపురం కావాలంటుందని చూసి చూసి పోలీసులు ఇంకా రావట్లేదని ఫోర్ నైన్టీ ఎయిట్ బుక్ చేశారండి. వాయిదాలు కూడా రావట్లేదు. ఆరు నెలలు గడిచింది. నా బిడ్డల పరిస్థితి నా పరిస్థితి ఇలా ఉంది. నాకేమో రోజా మేడం ఈమెయిల్ ఐడి కానీ ఆవిడ ఫోన్ నెంబర్ కానీ నేను తీసుకోలేదు. అక్కడ ఉన్న స్టాఫ్ ఉన్నారు, రోజా గారి నెంబర్ తీసుకుని వెళ్ళండి, నెంబర్ తీసుకుని వెళ్ళండి అంటే అంత అవసరం ఏముంది, నాకు ప్రాబ్లం సెట్ అయిపోయింది కదా అనుకున్నాను తప్ప మళ్ళీ రిపీట్ అవుతుందని నేనైతే అనుకోలేదండి. చాలా సంతోషపడ్డాను. నాకు ఆ ఆపర్చునిటీ దొరికినందుకు ఎంత సంతోషించానో ఇప్పుడు అంత దుఃఖంలోనే నేను యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇది ప్రోగ్రామ్ని బ్లేమ్ చేయడానికి కానీ ఇంకో విధంగా ఇంకో విధంగా నేనేం చేయట్లేదండి. అయితే నా భర్త ఎప్పటికీ ఇప్పటికీ నా బాధ్యత తీసుకోకుండా బిడ్డలు చూడకుండా, బాబుకు రెండో సంవత్సరం మొన్న అక్టోబర్ ఫస్ట్ బర్త్డే అయిందండి, సెకండ్ ఇయర్ వచ్చింది. చాలా ఇబ్బందులు పడిపోతున్నానండి పిల్లలతోటి. తనేం బాధ్యత తీసుకోవట్లేదు. ఇదిగో వచ్చేస్తాను ఇదిగో వచ్చేస్తాను అంటాడు, రాడు. తను ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడండి అసలు. మా పెళ్ళి చెప్పాను కదండి మీకు, నా నా ప్రాబ్లం మీకు చెప్పుకున్నాను. అయితే తను ఏం చేస్తాడంటే తన మనస్తత్వం ఎలాంటిదంటే కనీసం బిడ్డలకి అనారోగ్యం వచ్చినా కూడా పట్టించుకోడండి. మా పాపకి సంవత్సరంలో నెలలోపు మెదడువాపు వచ్చింది, అమ్మ వాళ్ళు చూపించారని చెప్పాను, నేను షోలో చెప్పాను. అయితే దానివల్ల పాపకి అప్పుడప్పుడు హై ఫీవర్ వస్తే ఫిట్స్ వచ్చేస్తుందండి. ఫిట్స్ వస్తే ఒకసారి పాపకి అర్ధరాత్రి రెండు గంటలకు ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వస్తే గబగబా హాస్పిటల్కి వెళ్ళిపోయాం. అక్కడ కూకట్పల్లిలో ఫస్ట్ ఫేజ్ లో ప్రసాద్ గారు హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళి చూపించామండి. చూపిస్తే వాళ్ళు అన్నారు మెడిసిన్ ఇచ్చారు, బాగానే ఉంటుందని ఇంటికి పంపించారు. మళ్ళీ తెల్లారి రోజు ఈవినింగ్ ఫోర్కి మళ్ళీ ఫిట్స్ వచ్చింది పాపకి. ఫిట్స్ వస్తే మా ఆయన గారు ఫోన్ చేశాను, ఎక్కడ ఉన్నానంటే ఇలా పని దగ్గర ఉన్నానంటే పాపకి ఫిట్స్ వచ్చిందండి అంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళిపో నేను వస్తానంటే నాలుగు గంటలకు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక గంటలో వచ్చారు. వచ్చి డాక్టర్స్ అన్నారు, బ్లడ్ టెస్ట్లు అవి రాశారు. ఎలా ఉంటుందంటే అమ్మ క్యూర్ అవడానికి మీరు ఇంటి దగ్గర ధైర్యంగా ఉంటే క్యూర్ అవుతుందమ్మా, ఒకవేళ బ్లడ్ టెస్ట్లో చూద్దాం, ఒకవేళ రికవరీ అవ్వదనుకుంటే అడ్మిట్ చేయాల్సి వస్తుందంటే అరే డాక్టర్లు అలాగే చెప్తారు, వాళ్ళు డబ్బులు తీసుకోవడానికి చెప్తారు అది ఇది అని చెప్పి అడ్మిట్ చేయను అన్నాడండి. నాలుగు గంటలకు వెళ్ళాను సాయంత్రం, పాపకి ఫిట్స్ వచ్చి కొట్టుకుంటుంది. నేను అన్నాను, ఏమంటే నా బిడ్డను బతికించండి, లేకపోతే నేను అడుక్కునైనా నా బిడ్డను బతికించుకుంటానండి అని చెప్పి పెట్టుకున్నానండి. పట్టుకుంటప్పుడు ఆఖరికి రాత్రి పది గంటలకి హాస్పిటల్ అడ్మిట్ చేశాడు. పాప పరిస్థితి బాగాలేదు. ఫస్ట్ నుంచి కూడా తను అసలు నా బిడ్డలు నా బిడ్డలకి ఏమన్నా అయితే నేను ఉండగలను అన్న బాధ తనకు తెలియదండి. ఫస్ట్ నుంచి ఇబ్బందులు పెడుతున్నాడు, బిడ్డల మీద బాధ్యత కానీ ప్రేమ కానీ లేదు, ఏదైతే అది అవుతుంది అన్నట్టు చూశాడు. ఇంకా సరే అని ఇంకా నేను ఏడుస్తా కూర్చుని ఉంటే పది గంటలకు వచ్చి ఎక్కడి నుంచి ఒక వెయ్యి రూపాయలు అంతా తీసుకొచ్చి అడ్మిషన్ తీసుకుని పాపని అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసి కోర్స్ ఇంజక్షన్లు అవి చేశారు, యాంటీబయాటిక్ అవి ఇచ్చారండి. పాప రికవరీ అయింది బాగానే. రికవరీ అయితే పాప పాలు తాగుతుందని ఆకలేసే ఉండి ఆకలి అవుతుంది అన్నం అన్నం తీసుకురండి అని అడిగితే అడుక్కుని వైద్యం చేయించుకుంటానన్న వెళ్ళి అడుగుతున్నాను. నా పిల్ల బాగుంటున్నా చాలు అనుకున్నానండి. అలా ఎన్ని కష్టాలు పెట్టినా బిడ్డల ప్రాణం వరకు ఉన్నా కూడా ఇంకా అలాగే వచ్చి తన దగ్గరే ఉంటుంటే ఈ బాబు కడుపులో పడ్డప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళమన్న పుణ్యానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కొట్టి పారిపోయాడు. కొట్టి పారిపోయాడు. ఈ విషయాలన్నీ నేను రచ్చబండలో చెప్పుకున్నాను, కానీ వాళ్ళు ఎడిటింగ్ చేసి కొన్ని కొన్ని విషయాలు చెప్పారు తప్ప నా కష్టం ఏది చెప్పుకోలేదు. నా విషయంలో నేను తను పస్తులు పెట్టిన నా భర్త కావాలని అక్కడే ఉన్నానండి. అది తను కొట్టేసి పారిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి హౌస్ ఓనర్ గారు ఫోన్ చేసి నేను ఇల్లు ఖాళీ చేసేస్తున్నానని చెప్పాడు. ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు అని చూస్తే వాళ్ళని టూలెట్ బోర్డు పెట్టుకుంటే ఎవరో వచ్చి అడ్వాన్స్ ఇచ్చేసారు. ఇస్తే వాళ్ళే మా అమ్మ ఇల్లు ఖాళీ చేసి నువ్వు మీ ఆయన గారు చెప్పారమ్మ ఇచ్చేసావంటే పాపండి సంవత్సరం పాపని డైనింగ్ టేబుల్ కుర్చీల్లో పడుకోబెట్టి రోడ్డు మీద రెండు రోజులు ఈ బాబు కడుపులో ఉన్నాడు, రెండు నెలలు కడుపు సంవత్సరం పాప సామాన్లన్నీ రోడ్డు మీద వేసుకుని కూర్చున్నాను. చేసిన జీడిమెట్ల ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే ఏంటమ్మా ఈ అబ్బాయి పరిస్థితి అయితే ఈ అబ్బాయి మారడమ్మా, మీ ఊరు తీసుకెళ్ళిపోండి అక్కడ కాపురం పెట్టించిందంటే తాడేపల్లి కూడా కాపురానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే మేము ఇలా గుడి వెళ్ళిపోతాడు అంటే చుట్టుపక్కల అప్పులే ఉన్న ఇంటికి వాళ్ళకి రెండు నెలలు రెంట్ అది ఇవ్వాలండి, చుట్టుపక్కల అప్పులైన గ్యాస్ బండి అయ్యి తీసుకుని తీసుకుంటే వాళ్ళు అన్నారు ఏంటి మా ఆయన గారు వచ్చి కడతారంటండి, నేను వెళ్తానండి తాడేపల్లి కూడా వెళ్ళిపోతానంటే నువ్వు కట్ కట్టెళ్ళమ్మా, మీ ఆయన గారి మీద మాకు నమ్మకం లేదు, మీ ఆయన గారు ఎవరు లక్ష్మి అని చెప్తే అప్పుడు ఏం చేస్తున్నా నా నా గోల్డ్ మా అమ్మగారి గోల్డ్ తాకట్టు పెట్టి చుట్టుపక్కల అప్పులై కట్టి ప్లాట్ వేసి మాట్లాడుకుని తాడేపల్లి కూడా రావడం జరిగిందండి.
ఎన్ని తిప్పలు పెట్టినా ఇవి వచ్చేస్తాను. ఇక్కడ పోలీసులు ఫోన్ చేసి వస్తానన్నావు, తాడేపల్లిగూడెం కాపురానికి వస్తానన్నావు, రాలేదు రాలేదని సంవత్సరంన్నర వరకు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. కానీ కేసు కట్టలేదండి. నాకు కాపురం కావాలంటుంది ఈ అమ్మాయి, నువ్వు కాపురం పెట్టుకోని చెప్పి ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఎవరైనా నేను రిక్వెస్ట్ చేసుకునేదాన్ని, నా బిడ్డలకి తండ్రి కావాలండి, నాకు కేసు వద్దండి, తను తను మంచిగా చూసుకుంటే నాకు నమ్మకం కుదిరితే నేను వెళ్ళిపోతానండి అని చెప్పేదాన్ని. ఏంటంటే బెడ్రూమ్ తలుపు ఇలా గెడ కొంచెం ఇట్లా తీసి పెట్టుకుంటుంటాను, తన మెంటాలిటీకి అట్లా సగం తీసి సగం తీసి పెట్టుకునేదాన్ని అండి. ఏమన్నా అంటే గోడ వేసి కొడితే వస్తావు, అది వస్తావు, ఇలా వస్తావు అని ఇష్టం వచ్చి చాలా బెదిరించాడండి నన్ను. ఒక రకంగా బెదిరించలే. ఇవన్నీ నా కష్టాలన్నీ నేను అక్కడ చెప్పుకుంటే ఆఖరికి రచ్చబండలో ఎట్లా చేశారు, ఒక తిండి బాధ ఆకలి బాధ అన్నట్టు చేశారు. కానీ నాకైతే న్యాయం జరగలేదు. పోనీ లాయర్ గారు ఫోర్ నైన్టీ ఎయిట్ బుక్ చేశారు, జైల్లో కాపురం చేస్తామని అడిగారు. నేను కేసు అక్కడ కాపురం చేస్తాం అదని కాదండి, నా వల్ల నేను పెట్టింది కాదు, ఆయన పరిస్థితిని బట్టి కేసు బుక్ అయింది. ఆ సమయానికి అది అలా జరిగింది, అంతేగాని నేను కేసు పెట్టిన ఐదు కేసులు పెట్టింది ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఇలా చేయడం వల్ల నా మనసు పాడైపోయింది అన్నాడు. ఎన్ని పచ్చి అబద్ధాలండి. తన తన మీద అందరికీ పాజిటివ్ రెస్పాన్సిబిలిటీ వస్తుందని. ఈ రోజు నాడు నా బిడ్డతో నేను ఇలా ఉన్నానంటే కనీసం కష్టపడైనా బిడ్డ ఉంటారు. మగవాళ్ళలో తేడా అంటే ఏ ఆడది కావాలని కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగరండి. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, ఎందుకు వస్తానండి రోడ్డు మీదకి నేను? తనేమో అలా అని పిల్లలు ఎదుగుతున్నారు, ఆర్థికంగా నాకు ఎటువంటి న్యాయం చేయమని కోరుతున్నానండి. ఇప్పుడు వరకు మన హైదరాబాద్ చేసిన అప్పుల విషయమైనా ఏ విషయమైనా అన్ని నా నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. జ్యువెలరీ షాప్లో కాగితాలు అవి ఇవి మొత్తం అన్ని నా దగ్గర ప్రూఫ్లు ఉంచుకున్నానండి. దయచేసి నాకు రోజా గారు యూట్యూబ్ లో నా నా పరిస్థితి చూసి ఆరు నెలలు అయిపోయింది మేడం, మీరు ఇచ్చిన టైం అయిపోయింది, నేను ఇంతకుముందు కూడా చూశాను, అందుకనే ఎలా కలుస్తారు ఎలా కలుస్తారు. మొన్న రెండు నెలల క్రితం కూడా చీ ఏంటి ఇలా అయిపోయింది, వచ్చాడండి వాయిదాకు వచ్చాడు. వాయిదాకు వస్తే పెద్ద మనుషులు అన్నారు ఇలా మాట్లాడుకుందామని, ఉండమనమ్మ మేము మాట్లాడతాం సెటిల్ చేస్తాము, అవసరమైతే హైదరాబాద్ అని పంపిస్తాం. జడ్జి గారి దగ్గరికి వెళ్ళి అండి మేము కాపురం పెట్టుకుంటున్నామండి, పెద్ద మనుషులు మాట్లాడించుకుంటామంటే సరే అని వచ్చి వెళ్ళిపో. సాయంత్రం నాలుగింటి దాకా ఉండి నేను ఎవరితో మాట్లాడాల్సిన పని లేదు, నాకు నేనే పెద్ద మనిషిని అని వెళ్ళిపోతే ఆ బిడ్డ డాడీ డాడీ అని ఏడ్చింది. ఆ పిల్ల ఏడుస్తుంటే నాకు వాడలేక నాకు స్లీపింగ్ టాబ్లెట్లు మింగేశానండి. ఇలా జరిగిందని కూడా నేను సైకాలజిస్ట్ హరికుమార్ గారికి ఫోన్ చేసి, ఏమండి నేను ఇలా హాస్పిటల్లో ఉన్నానండి, నా పరిస్థితి బాగాలేదు, కొంచెం రోజా గారు రోజా మేడం గారికి నా పరిస్థితి చెప్పండి అని కూడా నేను చెప్తే, అమ్మ మేము చేయకూడదు, మేము ప్రోగ్రామ్కి ఎవరు పిలిచారో వాళ్ళే చెప్పాలమ్మ, కొంచెం వాళ్ళే ఫోన్ చేయండి అన్నారు. కానీ నాకు ఎవ్వరూ రోజా మేడం గారు ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఇవ్వట్లేదు మేడం. దయచేసి నా బిడ్డలకి నాకు ఏమన్నా సహాయం చేయండి మేడం, నాకు న్యాయం చేయండి మేడం, ప్లీజ్ మేడం. నాకు బ్రతకడానికి బ్రతుకుతే ఏది లేదండి, నా భర్త నాకు కావాలి మేడం, మీరు న్యాయం చేయమని కోరుకుంటున్నాను మేడం. అవసరం దయచేసి నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను మేడం.
రచ్చబండ రోజా మేడం గారికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. మీరు ప్రోగ్రామ్ చేసేటప్పుడు అవతల పార్టీ అయినా ఇవతల వాళ్ళైనా ఎంతవరకు ఏ పది మనుషులు ఏం మాట్లాడుకున్నారో ఏంటో, పోలీస్ కేసులు ఎందుకయ్యో దయచేసి ఎంక్వైరీ పెట్టండి మేడం. అలాగే మీరు తీర్పు ఇచ్చేటప్పుడు లాయర్ గారి ద్వారా కాగితాలు రాయించండి. ఇప్పుడు మీరు అప్పుడు కాగితాలు రాయించకపోబట్టి నా భర్త ఈ రోజు నాడు నాకు కాగితాలు రాయించారా, సంతకాలు పెట్టారా, నేను అక్కడ నెలకి ఇంత ఇస్తానని ఒప్పందం పడ్డానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మేడం. దయచేసి మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు లాయర్ గారు మీరేనా రోడ్డు ఎక్కారంటున్నారు మేడం. మీరు రమ్మంటే మేము వచ్చాం మేడం, అంతేకాని రోడ్డు ఎక్కాలని పరిస్థితి కాదండి. అయితే మాకు న్యాయం జరుగుతుందని వచ్చాం మేడం, ఇందులో రోడ్డు ఎక్కే పరిస్థితి ఏముంది మేడం? దయచేసి ఆ పదం ఒకటి వాడకుండా ఉంటే మాకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు మేడం. ప్రతి ఒక్కరు మీరు రోడ్డు ఎక్కేసావుగా రోడ్డు ఎక్కేసావుగా అన్నట్టు మాట్లాడితే మాకు చాలా బాధ వేస్తుంది మేడం. మా జీవితాలు నిలబడకపోగా సూటిపట్టు మాటలతో చచ్చిపోవాలనిపిస్తుంది మేడం. దయచేసి ఆ మాటను మీరు రికవరీ చేయవలసిందిగా కోరుకుంటున్నాను మేడం. నా విజ్ఞప్తిని మీరు హృదయపూర్వకంగా మంచిగా తీసుకోవాలని తప్ప నెగిటివ్గా తీసుకోవద్దని కోరుకుంటున్నాను మేడం. ఇంతే మేడం. నమస్తే మేడం.